నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే కేవలం ఒకే ఒక్క ఏఐ అప్డేట్, ఒక్క ప్రకటనతో గ్లోబల్ సాఫ్ట్వేర్ మార్కెట్ నుండి సుమారు $285 బిలియన్ ఆవిరైపోయాయి.
285 బిలియన్లు!
అవును, ఇది చిన్న విషయం కాదు. వాల్ స్ట్రీట్ వాళ్ళు దీనికొక పేరు కూడా పెట్టారు, SaaSpocalypse.
SaaSpocalypse వినడానికి చాలా నాటకీయంగా ఉంది కదా?
అవును. అసలు ఇంత పెద్ద అలజడికి కారణమేంటి? అదే ఆంథ్రోపిక్ అనే సంస్థ నుండి వచ్చిన AI టూల్ క్లాడ్.
అవును, SaaSpocalypse అనే మాటలో అతిశయోక్తి ఉన్నా దాని వెనుక ఉన్న భయం మాత్రం నిజమైనది.
ఎందుకని? ఎందుకంటే క్లాడ్ కేవలం మరో చాట్బాట్ కాదు. ఇదివరకు మనం చూసిన ఏఐ టూల్స్కి దీనికొక ప్రాథమికమైన తేడా ఉంది. ఇది కేవలం ప్రశ్నలకు జవాబులు చెప్పడం, కంటెంట్ రాయడం లాంటివి మాత్రమే కాదు. ఆఫీసుల్లో చేసే క్లిష్టమైన పనులను కూడా చేసే సామర్థ్యంతో వస్తోంది.
ఓ, అదా సంగతి.
అందుకే టెక్ వర్గాల నుండి ఫైనాన్స్ ఎక్స్పర్ట్ల వరకు అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ఒక్క నిమిషం, అసలు ఈ ఆంథ్రోపిక్ ఎవరు? ఓపెన్ఏఐ పేరు విన్నంతగా ఈ పేరు వినపడదు కదా. దీని కథేంటి?
అక్కడే అసలు విషయం ఉంది. ఆంథ్రోపిక్ వ్యవస్థాపకులు ఎవరో కాదు, ఒకప్పుడు ఓపెన్ఏఐలో చాలా కీలకమైన పాత్ర పోషించిన వాళ్లే.
అవునా?
అవును. ఏఐ భద్రత విషయంలో ఓపెన్ఏఐ యాజమాన్యంతో కొన్ని అభిప్రాయ భేదాలొచ్చాయి. దానితో వాళ్లు బయటకొచ్చి ఈ సంస్థను స్థాపించారు.
అంటే భద్రతా విషయంలో గొడవపడి బయటకొచ్చారన్నమాట.
ఖచ్చితంగా. అందుకే వాళ్ల మొదటి ప్రాధాన్యత ఎప్పుడూ భద్రతే. వాళ్ల ఫిలాసఫీ ఏంటంటే ఏఐ శక్తివంతంగా ఉండటమే కాదు, సురక్షితంగా కూడా ఉండాలి అని.
అంటే ఓపెన్ఏఐ నుండి వచ్చారు కాబట్టి వీళ్ల ఏఐ కూడా భిన్నంగా ఉంటుందంటారు. కాన్స్టిట్యూషనల్ ఏఐ అనే పదం వాడుతున్నారు. వినడానికి చాలా బరువుగా ఉంది.
అవును.
ఒక ఏఐకి రాజ్యాంగం ఏంటసలు?
మంచి ప్రశ్న. కాన్స్టిట్యూషనల్ ఏఐ అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ ఏఐకి కొన్ని ప్రాథమిక నియమాలను ఒక రాజ్యాంగంలా రాసిచ్చారు.
ఉదాహరణకి?
అది స్వయంగా చెక్ చేసుకుంటుంది.
ఆసక్తికరంగా ఉంది.
ఇది దాని సమాధానాలను సురక్షితంగా మార్చడానికి వాళ్ళు చేసిన ఒక పెద్ద ప్రయత్నం.
కానీ ఆ రాజ్యాంగాన్ని రాసేది కూడా మనుషులే కదా. వాళ్ల ఆలోచనలలో పక్షపాతం ఉంటే మరి అది ఏఐ రాజ్యాంగంలోకి కూడా వచ్చే ప్రమాదం ఉంది కదా?
చాలా మంచి పాయింట్ అడిగారు.
అంటే ఈ భద్రత అనేదొక భ్రమ?
ఆ ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఏ రాజ్యాంగమూ పరిపూర్ణం కాదు కదా. అందుకే ఇది ఒక నిరంతర ప్రక్రియ అని వాళ్ళు కూడా అంటారు. అయితే కనీసం భద్రత గురించి ఇంత సీరియస్గా ఆలోచించే ఒక సంస్థ ఉండటం ఏఐ రంగంలో ఒక ముఖ్యమైన మార్పు.
నిజమే.
అందుకే అమెజాన్, గూగుల్, సేల్స్ఫోర్స్ లాంటి పెద్ద కంపెనీలు ఇందులో వందల కోట్ల డాలర్లు పెట్టుబడి పెట్టారు. వాళ్ళు క్లౌడ్ను ఏఐ ప్రపంచంలో ఒక బాధ్యతాయుతమైన ప్రత్యామ్నాయంగా చూస్తున్నారు.
సరే, ఈ భద్రతా రాజ్యాంగం కాసేపు పక్కన పెడితే అసలిది ఏం చేయగలదు? సాఫ్ట్వేర్ మార్కెట్ను కుదిపేసేంత శక్తి దీనికెక్కడ్నుంచొచ్చింది?
దాని శక్తి రెండు కీలకమైన అంశాలలో ఉంది. మొదటిది దాని సుదీర్ఘ సందర్భం, అంటే long context window.
Long context window.
Claude ఒకేసారి 2 లక్షల టోకెన్ల సమాచారాన్ని ప్రాసెస్ చేయగలదు.
2 లక్షల టోకెన్లు! ఒక్క నిమిషం, సాధారణ మనిషికి అర్థమయ్యేలా చెప్పాలంటే అది ఎంత?
అంటే సులభంగా చెప్పాలంటే అది ఒక పెద్ద నవలలోని మొత్తం టెక్స్టును ఒకేసారి చదివి, అర్థం చేసుకుని, దానిపై మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలదు.
నవల? మొత్తం నవలనా?
అవును, పోలిక కోసం చెప్తున్నాను. చాలా AI మోడల్స్ ఒక పుస్తకంలోని ఒక చాప్టర్ చదివేసరికి మొదటి పేజీలో ఏముందో మర్చిపోతాయి.
కరెక్ట్.
కానీ క్లాడ్ మొత్తం పుస్తకాన్ని గుర్తుంచుకోగలదు. ఇప్పుడు ఊహించుకోండి, ఒక న్యాయ సంస్థ వందల పేజీల కోర్టు పత్రాలను విశ్లేషించాలంటే ఇది ఎంత ఉపయోగపడుతుందో.
అద్భుతం. అంటే లాయర్ల పని చాలా తేలికవుతుందన్నమాట. మరి రెండో అంశమేంటి?
రెండవది, ఇది మల్టీమోడల్.
మల్టీమోడల్.
అంటే కేవలం టెక్స్టుతోనే కాదు, చిత్రాలు, డాక్యుమెంట్లు, డేటా టేబుల్సు ఇలా వేర్వేరు ఫార్మాట్లతో కూడా పనిచేయగలదు.
ఓ, అంటే ఇమేజెస్ కూడానా?
అవును. ఉదాహరణకు మీరు ఒక భవనం ఫోటో, దాని బ్లూప్రింట్ ఇచ్చి, ఈ రెండింటి ఆధారంగా భూకంపం వస్తే ఈ భవనం తట్టుకోగలదా అని అడిగారనుకోండి. అది రెండింటినీ కలిపి విశ్లేషించి సమాధానం చెప్పగలదు. ఇది కేవలం సమాచారం ఇవ్వడం కాదు, విశ్లేషించడం.
ఇక్కడే క్లాడ్ కోవర్క్ అనే ప్లగిన్ల గురించి కూడా వింటున్నాం. అంటే ఇది మన ఆఫీస్లో ఒక సహోద్యోగిలా పనిచేస్తుందంటారా?
ఖచ్చితంగా. కోవర్క్ అంటే అదే. ఇది మీ డిజిటల్ సహోద్యోగి.
డిజిటల్ సహోద్యోగి.
న్యాయ, ఫైనాన్స్, హెచ్ఆర్, IT రంగాల్లో మళ్లీ మళ్లీ చేసే పనులు ఇది ఆటోమేట్ చేస్తుంది.
అంటే ఎలాంటి పనులు?
ఫర్ ఎగ్జాంపుల్, లీగల్ టీంలో ఒక కాంట్రాక్ట్ మొదటి డ్రాఫ్టును క్షణాల్లో తయారు చేయడం, లేదా ఫైనాన్స్ టీంలో వేల కొద్ది రసీదులను స్కాన్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేయడం వంటి పనులు.
వావ్!
ఇది ఒక అసిస్టెంట్ కాదు, ఒక జూనియర్ అనలిస్ట్ లేదా జూనియర్ లాయర్ చేసే పనిని ఇది చేయగలదు. అందుకే మార్కెట్లో అంత భయం మొదలైంది.
అయితే ప్రతి టెక్నాలజీకి రెండు వైపులా పదునుంటుంది కదా. దీని బలాలు చూశాం, మరి బలహీనతలేంటి? అన్నీ బాగుంటే అందరూ దీన్నే వాడాలి గదా.
నిజమే. దీనికి కూడా కొన్ని పరిమితులున్నాయి. అతి పెద్ద బలహీనత, ChatGPT తో పోలిస్తే దీని సృజనాత్మకత కొంచెం తక్కువ అని చెప్పొచ్చు.
సృజనాత్మకత తక్కువ?
అవును. క్లాడ్ ఒక ఖచ్చితమైన, నమ్మకమైన ప్రొఫెషనల్ లాంటిది. కానీ ChatGPT ఒక కళాకారుడు లాంటిది.
ఆ పోలిక బాగుంది.
మీరొక కవిత రాయమన్నా, ఒక సినిమా కథ ఆలోచించమన్నా, లేదా ఒక ఫన్నీ మార్కెటింగ్ స్లోగన్ కావాలన్నా, ఆ పనుల్లో ChatGPT ఇంకా మెరుగ్గా పనిచేస్తోంది.
అంటే భద్రతకు, నియమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల దాని సృజనాత్మకతకు సంకెళ్లు పడ్డాయంటారా?
ఒక రకంగా చెప్పాలంటే అవును.
భద్రతకు, స్వేచ్ఛకు ఎప్పుడూ ఒక ట్రేడాఫ్ ఉంటుంది. క్లాడ్ భద్రత వైపు మొగ్గు చూపింది. ఇంకో బలహీనత ఏంటంటే, ఓపెన్ ఏఐకి ఉన్నంత పెద్ద ఎకోసిస్టమ్ దీనికింకా లేదు.
కరెక్ట్, ప్లగిన్స్ అన్ని.
అవును. ChatGPTకి వేల కొద్ది ప్లగిన్లు, కస్టమ్ జీపీటీలు అందుబాటులో ఉన్నాయి. క్లాడ్ ఆ విషయంలో ఇంకా వెనుకబడే ఉంది. అలాగే డాలీ లాంటి శక్తివంతమైన ఇమేజ్ జనరేషన్ కూడా దీనికి లేదు.
సరే, ఇప్పుడు అసలైన ప్రశ్నకి వద్దాం. మార్కెట్లో ఇప్పుడు మూడు పెద్ద ప్లేయర్లున్నారు: Claude, ChatGPT మరియు Google Gemini.
అవును.
ఒక సాధారణ వినియోగదారుడుగా ఎవరికి ఏది సరైనది అని మీరు చెప్తారు?
ఇది పూర్తిగా వాళ్ళ అవసరం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి, సున్నితమైన కస్టమర్ డేటా లేదా కంపెనీ రహస్యాలతో పనిచేస్తుంటే మీ మొదటి ఎంపిక క్లాడ్ అయి ఉండాలి.
ఎందుకని?
దాని భద్రత, ఆ సుదీర్ఘ సందర్భాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం, ఇవి కార్పొరేట్ పనులకు దీన్ని బెస్ట్ ఆప్షన్గా చేస్తాయి.
సరే, మరి నేనొక కంటెంట్ క్రియేటర్ని లేదా ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ని అయితే?
అప్పుడు మీరు ఖచ్చితంగా ChatGPT వైపు చూడాలి.
దాని క్రియేటివిటీ వలన?
అవును, దాని సృజనాత్మకత, కోడింగ్ సామర్థ్యాలు మరియు ఆ విస్తారమైన ప్లగిన్ ఎకోసిస్టమ్ మీకు చాలా ఉపయోగపడతాయి. కొత్త కొత్త ఐడియాలతో ప్రయోగాలు చేయడానికి, వేగంగా ప్రోటోటైపులు తయారు చేయడానికి ChatGPT ఒక శక్తివంతమైన సాధనం.
ఇక మిగిలింది Gemini. గూగుల్ నుండి వచ్చింది కాబట్టి దాని బలమెక్కడుంటుంది?
Gemini యొక్క అతిపెద్ద బలం మీరు ఊహించినట్టే గూగుల్ ఎకోసిస్టమ్తో దాని అనుసంధానం.
ఇంటిగ్రేషన్.
ఎగ్జాక్ట్లీ. మీరు రోజూ జీమెయిల్, గూగుల్ డాక్స్, షీట్స్ వాడుతుంటే Gemini మీ పనిని చాలా సులభం చేస్తుంది.
ఎలా?
మీ ఇన్బాక్స్లోని వందల ఈమెయిల్స్ను చదివి ఒక సమ్మరీ ఇవ్వమన్నా, లేదా ఒక గూగుల్ షీట్లోని డేటా ఆధారంగా ఒక గ్రాఫ్ గీయమన్నా అది క్షణాల్లో చేస్తుంది. గూగుల్ ప్రపంచంలో బ్రతికేవారికి Gemini ఒక వరం.
అంటే క్లుప్తంగా చెప్పాలంటే, కార్పొరేట్ భద్రత కోసం Claude, సృజనాత్మకత కోసం ChatGPT మరియు రోజువారీ ఆఫీస్ పనుల కోసం Gemini.
అవును. correct. సరిగ్గా చెప్పారు.
ఇది చాలా స్పష్టంగా ఉంది. అయితే మళ్ళీ మొదటి విషయానికొద్దాం. SaaSpocalypse. ఈ టెక్నాలజీ వల్ల నిజంగానే ఉద్యోగాలు పోతాయా? ముఖ్యంగా న్యాయవాదులు, కోడర్లు, అనాలిస్టులు భయపడాలా?
భయపడటం కంటే సిద్ధపడాలి అని నేను చెప్తాను. ఉద్యోగాలు పూర్తిగా పోతాయని చెప్పలేం. కానీ ఉద్యోగాల స్వరూపం ఖచ్చితంగా మారుతుంది.
కానీ
ఇదివరకు 10 గంటలు పట్టే ఒక లీగల్ రీసెర్చ్ పని ఇప్పుడు బహుశా ఒక గంటలో అయిపోవచ్చు. అంటే ఒక లాయర్ ఇప్పుడు ఆ మిగిలిన 9 గంటలు మరింత వ్యూహాత్మకమైన పనులపై దృష్టి పెట్టాలి. క్లయింట్స్తో మాట్లాడటం, కేసు స్ట్రాటజీ ప్లాన్ చేయడం లాంటివి.
కోడింగ్లో కూడా అంతేనా?
కోడింగ్లో కూడా అంతే. రొటీన్ కోడ్ రాయటం AI చూసుకుంటే, డెవలపర్లు క్లిష్టమైన ఆర్కిటెక్చర్, ప్రాబ్లమ్ సాల్వింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సుంటుంది.
అంటే పునః నైపుణ్యం, అదే రీస్కిల్లింగ్ తప్పనిసరి అంటారు.
తప్పనిసరి.
మరి వ్యాపారాలు, ప్రభుత్వాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వ్యాపారాల వెంటనే తమ ఉద్యోగులకు ఈ కొత్త టూల్స్ని వాడటంలో శిక్షణ ఇవ్వాలి. వాటిని శత్రువుగా కాకుండా ఒక పవర్ఫుల్ అసిస్టెంట్గా చూడాలి.
ప్రభుత్వాల సంగతేంటి?
ప్రభుత్వాల పాత్ర ఇక్కడ చాలా కీలకం. AI నియంత్రణ విషయంలో వాళ్ళు చాలా వేగంగా స్పందించాలి. డేటా గోప్యత, భద్రత మరియు నైతిక ప్రమాణాలపై స్పష్టమైన చట్టాలు తీసుకురావాలి.
ఎందుకంటే టెక్నాలజీ చాలా వేగంగా వెళ్తోంది.
అవును, ఈ టెక్నాలజీ వేగానికి నియంత్రణ సంస్థలు వెనుకబడిపోతే దాని దుష్ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఈ AI యుద్ధం ఎటువైపు వెళ్తుందనుకుంటున్నారు? క్లాడ్ తన భద్రత అనే బ్రాండ్తో మార్కెట్ను గెలవగలదా?
ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎంటర్ప్రైజ్ మార్కెట్లో.
పెద్ద కంపెనీల మార్కెట్లో.
అవును, డేటా భద్రతకు కంపెనీలిచ్చే ప్రాధాన్యత రోజురోజుకి పెరుగుతోంది. ఆ విషయంలో క్లాడ్కి ఒక స్పష్టమైన ఆధిక్యముంది. అయితే ఇది పరిశ్రమలను కూడా పునర్నిర్మిస్తోంది.
ఎలా?
న్యాయ, IT, media, అనువాద రంగాలలో మనం ఇప్పుడు చూస్తున్న వర్క్ఫ్లోలు రాబోయే 5 ఏళ్లలో పూర్తిగా మారిపోవచ్చు.
ముగింపుగా చెప్పాలంటే క్లాడ్ ఒకేసారి ఒక హీరో, ఒక విలన్ పాత్రలను పోషిస్తున్నట్లుంది.
బాగా చెప్పారు.
ఒకవైపు ఇది వ్యాపారాలకు అద్భుతమైన ఉత్పాదకతను అందిస్తోంది, మరోవైపు మార్కెట్లలో భయాన్ని, అస్థిరతను సృష్టిస్తోంది.
నిజమే.
కానీ అన్నింటికంటే ముఖ్యంగా AI అంటే కేవలం శక్తి కాదు, బాధ్యత కూడా అనే ఒక ముఖ్యమైన చర్చను ఇది ముందుకు తెచ్చింది.
అవును. ఈరోజు మనం చాలా విషయాలు చర్చించాం. ఈ చర్చను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న మన శ్రోతలను కూడా ఆలోచింపజేయాలి అని నా ఉద్దేశం.
చెప్పండి.
Claude అనేది AI యొక్క సురక్షితమైన భవిష్యత్తుకు మార్గమా, లేక మనం నిశితంగా గమనిస్తూ ఉండాల్సిన మరో ప్రమాదకరమైన మార్కెట్ అంతరాయమా?